జగిత్యాల జిల్లాలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఉన్న చోట్ల కాంగ్రెస్ ఓట్లు అడగవద్దని, ఇందిరమ్మ ఇండ్లు ఉన్న చోట బీఆర్ఎస్ ఓట్లు అడగవద్దంటూ సవాల్ విసిరారు మంత్రి పొన్నం ప్రభాకర్. మంగళవారం రోజున ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, ఎమ్మెల్యేలు మేడిపల్లి సత్యం, కవ్వంపల్లి సత్యనారాయణతో కలిసి కొండగట్టు అంజన్నను దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు పొన్నం. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ అని, కాంగ్రెస్ పార్టీ వాగ్దానం ఇస్తే ఎట్టి పరిస్థితుల్లోనైనా పక్కాగా అమలు చేసి తీరుతుందని చెప్పారు. కొండగట్టు అంజన్న ఆశీస్సులతో తెలంగాణలో పదిహేడు ఎంపీ స్థానాలు గెలిపిస్తామని ధీమా వ్యక్తం చేశారు మంత్రి పొన్నం ప్రభాకర్.
అట్లుంది పోతు. ఆహా, అడు ఏమనలే. సార్.
అన్న జరగరా అన్న నాకు అది అన్న కొద్దిగా జరగ అన్న, కొంచెం వెనకరా, కొంచెం కొంచెం సైడ్ ఉండుర్రు అన్న.
ఆయన కొద్దిగా ముంగడుకుండాలి.
లోక కళ్యాణార్థం కొండగట్టాంజనేయ స్వామి దివ్య కృపా కటాక్ష ప్రాప్త్యర్థం విద్యా ఉద్యోగ వ్యాపార వ్యవహార వ్యవసాయ విభాగ సంతాన సౌభాగ్య గృహ నిర్మాణ.
బయట కూడా ఫ్రీ అవుతుంది, అందరూ మాట్లాడారు.
Mobile mobile mobile.
స్వాగతం సమర్పయామి. రత్నం సింహాసనం సమర్పయామి. సర్వాభరణార్థే నానాలంకరణార్థే అక్షతాన్ సమర్పయామి. ఆరిద్రాచూర్ణం సమర్పయామి. శ్రీగంధం సమర్పయామి. కుంకుమాన్ దివ్యాన్ కామాన్ కామ కుంకుమాలేపనం సమర్పయామి. పుష్పై పూజాపయామి. ధూపమాగ్రాపయామి.
వాళ్ళే బాగుంటాయి మీడియా వాళ్ళకి. ఈయన ఈయన పెద్ద మీడియా మావాడే మా అది నేను దండం పెడతా అన్న పెడతా వచ్చినట్టు.
సరే మరి
ఇక్కడ ఖాళీ కట్టుకుంటుండు.
డాక్టర్ సాబ్ రాలే. చేయండి చేయండి బాబు, చేయండి. కింద అది జరగాలి, జరగ రాని జరగ. పప్పి లక్ష్మణ్ అయ్యో అన్న ఇస్తాడు. స్వామివారి పాదాల దగ్గర పెట్టు.
షన్నో మిత్రశం వరుణః షన్నో భవత్పర్యమా షన్న ఇంద్రో బృహస్పతిః షన్నో విష్ణురుక్రమః నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి వదిష్యామి సత్యం వదిష్యామి. ఓం శాంతి శాంతి శాంతి. సర్వత్ర విజయాభివృద్ధిరస్సు. ముడుపు పూజ ఫలిత సిద్ధిరస్సు.
తదాస్తు. ఫలితం వచ్చేసింది. స్వామివారికి సేవ పాడుతుంది.
అంతకంటే గురుబలం నాకుంది, మా ముఖ్యమంత్రి గారికి నా మా అందరికంటే మూడింతల రెట్టింపు, కేసీఆర్ గారి కంటే నాలుగింతల రెట్టింపు ఉన్నది. కాబట్టి మొన్న కూడా పాపం ఆయనే గురుబలం ఉన్నది, మాకు అడిషనల్ గా ప్రజాబలం కూడా ఉన్నది. కాబట్టి గురుబలం ఉన్నంత మాత్రమే ఏం జరిగిందని నోట్పేట సెక్రటరీ కట్టుకున్నాడు వాస్తు, మేము కూర్చుంటున్నాం. కొత్త బుల్లెట్ ప్రూఫ్ కార్లు ఆర్డర్ ఇచ్చిండు, మేము తిరుగుతున్నాం, వాడుతున్నాం. సో గురుబలం ఆయనకుంటే ప్రజాబలం మాకు. గురుబలంతో పాటు అత్యంత బలవంతుడుగా ధైర్యం ఇచ్చేటువంటి కొండగట్టు అంజన్న ఆశీర్వచనం తీసుకొని రాబోయే లోక్సభ ఎన్నికల్లో కరీంనగర్ లోక్సభ నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపియమని ఆ భగవంతుని ప్రార్థించుకొని ఈరోజు మీ ద్వారా కరీంనగర్ లోక్సభ నియోజకవర్గ ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ కథన రంగంలోకి నడవమని, మన ప్రభుత్వం ప్రజాపాలన ప్రభుత్వం గత నాలుగు నెలలుగా ఇచ్చిన వాగ్దానాలు ఒకటికొకటి తీసుకొని ముందుకు పోతూ ప్రజలకు సంబంధించి అనేక కార్యక్రమాలు తీసుకొని పోయే సందర్భంలో ప్రజల దగ్గరికి వెళ్ళి నేరుగా ధైర్యంగా కాంగ్రెస్ పార్టీని గెలిపించమని అడిగే విధంగా కార్యకర్తలు కార్యాచరణ తీసుకోవాలని సందర్భంగా కోరుతా ఉన్నాం. మేము కూడా నలుగురం శాసనసభ్యులం కరీంనగర్ లోక్సభ నియోజకవర్గానికి ముగ్గురు పోటీ చేసిన అభ్యర్థులు, మాజీ శాసనసభ్యులు, మండల గ్రామ స్థాయి పట్టణ